హాయ్, నా పేరు doctor Vijaya Madhuri, fertility consultant, ferty nine fertility centers, Banjara Hills. ఈ మధ్యకాలంలో కొంతమందికి పేషెంట్స్కి రిపీటెడ్గా ఐవీఎఫ్ ఫెయిల్యూర్స్ అవ్వటం, ఒక్క ఫెయిల్యూర్ అయినమ్మటే వాళ్ళు ఇంకా మాకు పిల్లలు పుట్టరు అన్న ఇదిలో స్ట్రెస్ అయిపోతున్నారు. సో ఒక్క ఫెయిల్యూర్ లేదంటే టూ ఫెయిల్యూర్స్ అయ్యి ఉంటే ఐవీఎఫ్లో మనం ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది ఫస్ట్ తెలుసుకొని దాన్ని నెక్స్ట్ సైకిల్లో కరెక్ట్ చేసుకొని ముందుకెళ్తే సక్సెస్ రేట్ చాలా బెటర్ ఉంటుంది అనమాట. సో ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసేసి ఎంబ్రియో ఇష్యూస్ ఉంటాయి అన్నమాట కొంతమందికి. ఇప్పుడు మనం ఎంబ్రియోస్ అంటే ఫస్ట్ ఎగ్, వైఫ్ నుంచి ఎగ్, హస్బెండ్ నుంచి స్పర్మ్ తీసుకున్న తర్వాత ఆ రెండు ఇక్సీ చేసిన తర్వాత ఫామ్ అయ్యే దాన్ని బేబీ ఆర్ ఎంబ్రియో అంటాం. ఈ ఎంబ్రియో మనము మోస్ట్ కొన్ని సెంటర్స్ ఏంటంటే డే త్రీ వరకు తీసుకెళ్తాయి, కొన్ని సెంటర్స్ డే ఫైవ్ వరకు తీసుకెళ్తాయి. Day five embryo highest stage of embryo అనమాట. అంటే ఒక ల్యాబ్లో ఒక బేబీని గ్రో చేయటము డే ఫైవ్ వరకు తీసుకెళ్తే దాని అది హైయెస్ట్ గ్రేడ్ అనమాట. దాని తర్వాత ఏదర్ యూట్రస్లో అన్నా పెట్టేయాలి, లేదంటే ఫ్రీజ్ అన్నా చేయాల్సి వస్తుంది అనమాట. సో ఈ డే ఫైవ్ ఎంబ్రియో మనకి బయట స్ట్రక్చర్ చూడటానికి A grade, B grade, C grade అనేది మనము డిఫరెన్షియేట్ అంటే గ్రేడింగ్ ఇస్తాం. కానీ ఒక్కొక్కసారి దాని లోపల ఉన్న జెనెటిక్ మెటీరియల్ ఎలా ఉంది అనేది మనకి తెలియదు. సో దానివల్ల కూడా చాలామంది పేషెంట్స్కి మిస్క్యారేజెస్ అవ్వచ్చు. ఇట్లా మీరు ముందు I mean grading ఒకటే చూసుకొని ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ చేసుకుంటే మిస్క్యారేజ్ అయిన వాళ్ళు, లేదంటే అసలు ఇంప్లాంటేషన్ అవ్వని వాళ్ళు నెక్స్ట్ సైకిల్కి వెళ్ళినప్పుడు ప్రీ జెనెటిక్ టెస్టింగ్ చేయించుకుంటే ఆ ఎంబ్రియో గురించి కూడా తెలుస్తుంది. దాని జెనెటిక్ ఏదైనా లోపల జన్యు పదార్థ లోపాలు ఏదన్నా ఉందా లేదా అనేది కూడా మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఈ జన్యు పదార్థ లోపాల వల్ల కూడా మనకి మిస్క్యారేజెస్ అవ్వటం కానీ ఇంప్లాంటేషన్ జరగకపోవటం కానీ ఉంటుందన్నమాట. So P G T pre genetic testing చేయించుకున్నప్పుడు నెక్స్ట్ సైకిల్ సక్సెస్ అయ్యే ఛాన్సెస్ చాలా బెటర్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసేసి యూట్రైన్ ఫ్యాక్టర్స్. చాలామంది ఆడవాళ్ళకి మనకి గర్భసంచి నార్మల్గా ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటే బేబీ ఫామ్ అయిన తర్వాత ఎంబ్రియో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాం. మీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మనం గర్భసంచిలో ఉన్న లైనింగ్ ఎలాగుంది, మంచి ట్రిపుల్ లైన్ ప్యాటర్న్ వచ్చిందా లేదా అనేది కంపల్సరీ చెక్ చేసుకుంటారు ఏ డాక్టర్ అయినా. ఒక్కొక్కసారి ఏంటంటే ట్రిపుల్ లైన్ ఫ్యా ఉన్నప్పుడు మంచి thickness more than seven to eight mm ఉన్నప్పుడు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తారు. కానీ కొన్ని కొన్ని ఫ్యాక్టర్స్ మనకి డైరెక్ట్గా స్కాన్లో కనిపించకపోవచ్చు. చిన్న చిన్న పాలిప్స్ ఉన్నా, పెద్ద పాలిప్ ఉన్నా, లేదంటే పెద్ద ఫైబ్రాయిడ్స్ ఉన్నా అలాంటివి మనకి ఆబ్వియస్గా స్కాన్లో కనిపిస్తాయి. కానీ మైక్రో పాలిప్స్ అంటారు అలాంటివి, అండ్ చిన్న చిన్న ఒక్కోసారి ఫైబ్రాయిడ్స్ అండ్ ఇన్ఫెక్షన్, ఎండోమెట్రైటిస్ అంటారు దాన్ని, కంటిన్యూస్గా ఈ గర్భసంచిలో ఎండోమెట్రియంలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా ఇవన్నీ మనకి స్కాన్లో కనిపించదు, కానీ మనకి ట్రిపుల్ లేయర్ కనిపిస్తుంది. ఇట్లా ఫెయిల్ అయిన వాళ్ళకి నెక్స్ట్ సైకిల్కి వెళ్ళే ముందు, లేదంటే మనకి ఎక్స్ట్రా ఎంబ్రియోస్ ఫ్రోజన్ ఉన్నాయి అనుకోండి, అలాంటప్పుడు మనము నెక్స్ట్ సైకిల్కి వెళ్ళే ముందు హిస్ట్రోస్కోపీ అంటే గర్భసంచి లోపలికి కెమెరా అనేది పెట్టి గర్భసంచిలో ఉన్న అన్ని వాల్స్ నార్మల్గా ఉన్నాయా లేదా, మధ్యలో చిన్న చిన్న సెప్టమ్స్ ఏమన్నా అంటే అడ్డుగోడల్లాగా ఏదన్నా ఉన్నాయా, ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నాయా, ఇలాంటి మైక్రో పాలిప్స్ ఏమన్నా ఉన్నాయా అనేది క్లియర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సైకిల్కి వెళ్తే మనకి సక్సెస్ రేట్ అనేది చాలా బెటర్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి థ్రాంబోఫీలియా ఫ్యాక్టర్స్ కానీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్. కొంతమందికి రిపీటెడ్ మిస్క్యారేజెస్ ఉన్నప్పుడు ఎందువల్ల అవుతుంది అంటే వాళ్ళ బ్లడ్ క్లాటింగ్ డిజార్డర్స్ ఏమన్నా ఉన్నా కానీ, లేదంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్. మనకి థైరాయిడ్లో హైపర్ హైపో రెండు ఉంటుంది. హైపో నార్మల్గా ఎక్కువ మందిలో చూస్తాం. ఈ హైపర్ అనేది ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఏంటి అంటే మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యే సెల్స్కి మన బాడీలోనే ఎనిమీస్ ఫామ్ అవటం వల్ల మనకి ప్రెగ్నెన్సీ రాకుండా చేస్తుంది అనమాట. అది ఒకటి. బ్లడ్ థిన్నర్స్ ఒక్కొక్కసారి అవసరం, ఒక్కొక్కసారి బ్లడ్ క్లాటింగ్ ఫ్యాక్టర్స్ ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా అలాంటి వాళ్ళకి నెక్స్ట్ సైకిల్ ప్లాన్ చేసుకునేటప్పుడు బ్లడ్ థిన్నర్స్ అంటే క్లెగ్జిన్ అంటారు అనమాట, లేదంటే ఎకోస్ప్రిన్ ట్యాబ్లెట్స్ కానీ ఇలాంటివి ఇచ్చి, ఒకవేళ హైపో హైపర్ థైరాయిడ్ అనే ఫ్యాక్టర్ ఉంటే అలాంటి వాళ్ళకి నార్మల్గా ఏదైనా ట్యాబ్లెట్స్, నార్మల్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఆ ట్యాబ్లెట్స్ ఇచ్చి అవి క్యూర్ చేసుకొని హైడ్రోక్లోరోక్విన్స్ అని ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవన్నీ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే మనకి మిస్క్యారేజెస్ అవ్వటం కానీ ప్రెగ్నె ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్స్ కానీ అవి అరికట్టచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ అనమాట. ఒక్కొక్కసారి మన I mean like కంటిన్యూస్గా స్మోకింగ్ ఉండటము, ఒబెసిటీ ఉండటం, ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవటం, వీటన్నిటి వల్ల కూడా ప్రెగ్నెన్సీస్ ముందుకు వెళ్ళకపోవచ్చు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికన్నా I mean obesity ఉంటే కొద్దిగా ఉన్న వెయిట్ కన్నా ఒక ten to fifteen percent weight reduction చేసుకుంటే సక్సెస్ రేట్ హై ఉంటుంది. At the same time alcohol కానీ స్మోకింగ్ కానీ ఉన్న వాళ్ళు అవి కూడా కంట్రోల్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఇంకా చాలా బెటర్గా ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ చాలా చాలా important things. And medications doctor కర ఎట్లా ప్రిస్క్రైబ్ చేశారో కన్ఫామ్గా అదే టైంకి ఆ డోసెస్ ప్రాపర్గా తీసుకొని ఇట్లాంటి చిన్న చిన్న ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే క్లియర్ చేసుకొని నెక్స్ట్ సైకిల్కి వెళ్ళే ముందు మీరు ట్రై చేస్తే మీకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ హైగా ఉంటాయి. సో మీరు ఒక్కళ్ళే కాదు, ఐవీఎఫ్ ఫెయిల్యూర్ అయ్యి ఒక సైకిల్ కానీ రెండు సైకిల్ కానీ చాలామంది ఉంటారు పేషెంట్స్. సో ప్రాపర్గా మనం ఏంటి కాజ్ అని తెలుసుకొని ముందుకు వెళ్తే మీకు సక్సెస్ఫుల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది, మంచి బేబీ పుట్టే ఛాన్సెస్ ఉంటుంది. దీని గురించి మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే డైరెక్ట్గా మా ఫెర్టీ నైన్ ఫర్టిలిటీ సెంటర్స్కి రావచ్చు, మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాం. Thank you.